హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక మంచి వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏం వీడియోలు పెట్టట్లేదు అంటున్నారు, చాలా రోజులు అయిపోయింది కదా. వీడియో ఉందండి, అదే చెప్పాను కదా, అప్లోడ్ అవ్వట్లేదని వైఫై పెట్టుకోమంటున్నారు. చూద్దాం, మనం పెట్టేది ఒకటి రెండు వీడియోలు చూద్దాం. ఫ్యూచర్లో మంచిగా ఛానల్ పోయిందంటే వైఫై పెట్టుకుంటాను, నాకు ఇన్కమ్ వచ్చిందంటే నేను పెట్టుకుంటా, ఖర్చు పెడతాను. సరేనండి, దాన్ని మీరు అందరూ సపోర్ట్ చేయండి. చాలా రోజులు అయింది కదా, మర్చిపోయి కూడా ఉండొచ్చు కొంతమంది, సరేనా. ఏమంటే ఇక్కడ వర్షాలు పడుతున్నాయా అని అడిగారు. అవునండి, వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా ఒక ఫోర్ డేస్కో సిక్స్ డేస్కో ఉన్నాయి అన్నారు. రేపు వచ్చి ఇక్కడ కార్తీక దీపం అంటారండి, కార్తీక మాసం ఇక్కడ ఇప్పుడు అనమాట. మనకు అయిపోయింది కదా అక్కడ. ఇప్పుడు రేపు కృత్తిక కదా, రేపు సుబ్రహ్మణ్య స్వామికి విశేషమైన రోజు. మీ అందరికీ చెప్తున్నా, మీరు కూడా ఇంతకుముందు కూడా చెప్పాను. తిరువన్నామలైలో రేపు చాలా విశేషం అనమాట. అక్కడ దీపాలు కొండపైన దీపం వెలిగిస్తారు. సిక్స్ ఓ క్లాక్కి మీరు సన్ న్యూస్ తమిళ్ ఛానల్ చూసారంటే సన్ న్యూస్లో చూపిస్తారు, అన్ని న్యూస్ ఛానల్స్లో చూపిస్తారండి ఆ దీపం వెలిగేది. అందరు తప్పకుండా చూడండి, చాలా మంచిది ఆ దీపం. మనం అందరం తిరువన్నామలై వెళ్ళి చూడలేము కదా, ఇప్పుడు బాగా రష్గా ఉంటుంది, అక్కడికి వెళ్ళలేము, కష్టం అనమాట. ఎక్కడెక్కడ జనాలు అందరూ వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ టైంలో కరెక్ట్గా వర్షాలు పడతాయండి. ఈ కార్తీక దీపం అనేటప్పుడు వర్షాలు పడతాయి. ఉన్నా కూడా ఆ దీపం ప్రకాశవంతంగా చాలా పెద్ద దీపం అండి, వెలుగుతూ ఉంటుంది. అది దేవుడి యొక్క మహత్యం అంతే కదా. మరి లేకపోతే వర్షాలు పడి గాలి వస్తే దీపం ఎలా వెలిగిద్ది, వెలుగుతుంది అనమాట. ప్రతి సంవత్సరం ఇలా వర్షాలు వస్తూనే ఉంటాయి. ఇంటి నిండా మనం దీపావళి అప్పుడు ఎలా దీపాలు వెలిగించుకుంటామో అలా దీపాలు వెలిగించేసి ఆరు గంటలకి సూపర్గా మూడు రోజులు సెలబ్రేట్ చేస్తారనమాట. బయట ఇంట్లో అన్ని చోట్ల దీపాలతో కలకలలాడుతుంటుంది. అలానే టపాకాయలు అవి కూడా కాలుస్తారు. రేపు ఒక చిన్న దీపావళి లాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మీరు మాత్రం ఆ దీపం చూడండి, బా చాలా మంచిదన్నమాట ఆ దీపం చూస్తే. అందుకే మీకు తెలియజేయాలనుకున్నా. అది అయిపోయే వరకు ఇలా వర్షాలు పడుతూ ఉంటుంది. అది కాకుండా సైక్లోన్ ఫామ్ అయిందన్నారు, ఇక్కడ వచ్చి ఆరెంజ్ అలర్ట్ అన్నారు. మరి ఇప్పుడు పడుతూ ఉన్నాయి, మరీ ఓవర్గా లేదు, కొంచెం పర్వాలేదు అలా పడుతూ ఉంది. ఇంకా రేపు ఎలా ఉంటుంది తెలియదు. ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. నేను ఇప్పుడు చెప్పబోయే వీడియో కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, చూడండి. మరీ కూర్చొని సీరియస్గా మనం డబ్బు లెక్కలు ఇవన్నీ చూసుకుంటూ ఇలా దాచిపెట్టుకోండి అలా దాచుకుంటే బోరింగ్గా ఉంటుంది కదా. అందుకని కొంచెం మంచిగా ఎంటర్టైన్ చేసేలాగా పెడదాం అనుకుంటున్నాను, సరేనా. వీడియో నచ్చినట్లు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. మధ్యలో వీడియోస్ తక్కువగా పెట్టడం వలన ఎప్పుడైనా సరే వీడియోస్ ఎక్కువ పెట్టకపోతే యూట్యూబ్ రికమెండేషన్స్ కూడా పంపిస్తుంది అంటారు. అందువలన మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, చూడండి. ఇప్పుడు వీడియో చూద్దాము. ఇది ఒక మనీ సేవింగ్, గోల్డ్ సేవింగ్ వీడియోనే. అయితే దీన్ని కొంచెం డిఫరెంట్గా చెప్తా, మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక స్టోరీ లాగానే చెప్తాను, బాగుంటుంది చూడండి. ఈ వీడియో చూసి వదలకుండా మీరు ఫాలో చేయండి, సరేనా? ఇప్పుడు ఏమంటే అందరూ సంపాదిస్తారు, మనం సంపాదిస్తాము. అయితే ఇందులో ఎంతమంది సేవింగ్స్ చేసి మనీ కానీ గోల్డ్ కానీ కొనుక్కుంటున్నారంటే చెప్పలేము. మధ్యకాలంలో చూసారంటే, ఇప్పుడు కూడా మధ్యకాలం కాదు, ఇప్పుడు కూడా చాలా సేవింగ్స్ అనేది తగ్గిపోయిందనే చెప్తున్నారండి సర్వే చేస్తే. ముందులాగా పాతకాలంలో లాగా సేవింగ్స్ లేవు. ఇప్పుడు చాలామంది ఖర్చులు పెట్టడమే నేర్చుకున్నారు, ఎంజాయ్ చేయడం, ఎంటర్టైన్మెంట్ చేసుకోవడం, ఇలా దీనికి ఎక్కువ అయిపోయింది. బయట తిరగడాలు, బయట తినడాలు, దీనివలన మనుషుల యొక్క సేవింగ్స్ అనేది తగ్గిపోయింది, చాలా తగ్గిపోయిందనే చెప్తున్నారు. ఇక్కడ ఏం చేస్తారంటే ఒక షాపింగ్ ప్లేస్లో అలా అందరూ చేరే చోట అడుగుతారనమాట, ఎలా ఉంది మీ సంపాదన, బాగుందా, దాచిపెట్టుకుంటున్నారా, ఎంత దాచిపెట్టుకుంటున్నారు, లేకపోతే అన్నీ ఖర్చు పెడుతున్నారంటే ఎక్కువ మంది చెప్పేది మేము సంపాదించేది మాకు చాలడంలా, మేము ఖర్చు పెడతాము, మేము బయటికి వెళ్తాము, ఎంజాయ్ చేస్తామని చెప్తున్నారు. సేవింగ్స్ తక్కువగానే చేస్తున్నామని చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే సేవింగ్స్ తగ్గిపోయిందని మనం అనుకోవాలి. ఇలా ఏమంటే చాలామంది అనుకుంటారు, వీళ్ళు మనలానే సంపాదిస్తున్నారు, మనంతే సంపాదిస్తున్నారు, అయితే వీళ్ళు ఎలా ఎంత బాగున్నారు, చక్కగా ఇల్లు కట్టుకున్నారు, నగలు కొనుక్కున్నారు, బాగున్నారు, మనం ఎందుకని అంతే సంపాదిస్తున్నాము, మనం అలానే ఉన్నాము, ఒక ఇంప్రూవ్మెంట్ లేకుండా, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచిస్తూనే ఉంటారు చివరి వరకు వాళ్ళకి ఎక్కడ మిస్టేక్ చేసేది కనిపెట్టలేరు అనమాట. అలానే వాళ్ళ లైఫ్ పోతూ ఉంటుంది. ఇలానే ఒక అతను ఏం చేస్తాడంటే, ఆ కాలంలో చూసారంటే కమ్యూనిటీ వైజ్గా తప్పుగా తీసుకోకండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో ఉండేవాళ్ళు అనమాట. ఆ ఏరియా మొత్తం ఆ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు అలా కాదు, అంతా మింగిల్ అయిపోయింది కదా. ఇలా ఉన్నప్పుడు అతని బంధువులు అందరూ ఒకే చోట ఉంటారు కదా, వాళ్ళందరూ బాగున్నారు, మంచిగా ఇల్లు కట్టుకున్నారు, భార్య పిల్లలకి నగలు అన్నీ ఉన్నాయి, హ్యాపీగా ఉన్నారు. మనం వాళ్ళలాగానే సంపాదిస్తున్నాం, మన భార్యకి ఏమీ లేదు, నగలు లేవు, ఏమీ లేదు, మన పిల్లలు ఇలా ఉన్నారే, మనం ఎందుకు ఇలాంటి ఇంట్లో ఉన్నాము, చిన్న ఇంట్లో ఉన్నాము, పూరింట్లో, మన ఇల్లు ఎందుకని ఇలా ఉంది అని చెప్పి రోజు బాధపడుతూ ఉంటాడు. ఇతను వాళ్ళనే సంపాదిస్తున్నాడు, అయితే ఏమీ ఇది లేదనమాట. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలానే ఉన్నారు. ప్రతిరోజు దేవుణ్ణి తిడుతూ ఉంటాడనమాట, నేను మాత్రం ఎందుకు ఇలా ఉన్నాను, నాకు మాత్రం ఎందుకు కష్టాలు ఇస్తున్నావు, ఇంతమందిని బాగా పెట్టుకున్నావు, నన్ను మాత్రం ఎందుకు ఇలా పెట్టావు అని చెప్పి తిట్టినోడు తిట్టినట్టే ఉంటాడండి. సాయంత్రం అయితే చాలన్నమాట, కూర్చొని తిడుతూ ఉంటాడు. నా జీవితం ఎందుకు ఇలా ఉంది, భగవంతుడా నీకు నా మీద కరుణ లేదా, నన్ను మంచిగా అందరిలాగా పెట్టుకో అని ఎలా పడితే అలా తిడుతూ ఉంటాడు. ఈ దేవుడు విని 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 ఆయనకి చెవులు నొప్పి వస్తుంది, తల నొప్పి వస్తుంది అనమాట. ఏంటి వీడు ఎప్పుడు చూసినా ప్రతిరోజు మనల్ని తిడుతున్నాడు, అసలు ఏంటి కనుక్కుందాం అని చెప్పేసి ఒకరోజు వినలేక వస్తాడనమాట మనిషి రూపంలో. వచ్చేసి కొంచెం పెద్ద అతనిలాగా వస్తాడు. నాయన ఏంటి ప్రతిరోజు నేను ఇటు వెళ్తూ వస్తున్నప్పుడు వింటున్నా, తిట్టినోడు తిట్టినట్టే ఉన్నావు దేవుణ్ణి, అసలు నీ బాధ ఏంటి, నీ కష్టాలు ఏంటి చెప్పు అంటాడు. ఏం లేదయ్యా, వీళ్ళందరూ నా బంధువులే, వీళ్ళందరూ చూడండి, వీళ్ళందరు ఇళ్ళు చూడండి ఎలా ఉన్నాయి, వాళ్ళందరూ చూడండి ఎలా ఉన్నారు, మధ్యలో దిష్టి పరిహారం లాగా నాకు ఒక పూరి గుడిసె, వీళ్ళందరూ చూడు మంచి ఇల్లుగా ఉన్నాయి, భగవంతుడు ఇంతమందికి ఇచ్చినప్పుడు నాకు మాత్రం ఎందుకు ఇవ్వట్లా, నేను నా భార్య పిల్లలు కష్టపడుతున్నాము, నేనేం చేయాలి, అందుకే వేరే ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాను, వీళ్ళు ఎవరు పెద్దగా పట్టించుకోరు, చెప్పినా వీడికి పని పాటలేదని వెళ్ళిపోతూ ఉంటారు, నా మొర ఎవరు ఆలకించట్లా, అందుకే దేవుడికి చెప్పుకుంటున్నాను, మీరన్నా కొంచెం చెప్పండి దీనికి సొల్యూషన్ అంటే దేవుడు నవ్వుతాడనమాట. ఇదయ్యా నీ బాధ, రా ఇట్రా అని చెప్పి కూర్చుంటారు. కూర్చొని కూర్చో అని చెప్పేసి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారంటే, నేను సంపాదించినంటే సంపాదిస్తున్నా, నువ్వు సంపాదించినట్టే కదా సంపాదిస్తున్నారు, అప్పుడు ఎలా వీళ్ళకి ఇంత మంచి ఇల్లు మంచి లైఫ్ దొరికింది, నీకెందుకు దొరకట్లా అదే తెలియట్లేదు అంటాడు. ఆలోచించు బాగా. వాళ్ళు వచ్చి నువ్వు వచ్చి ఈరోజు వంద రూపాయలు సంపాదించావంటే వంద రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నావు, బాగా అన్నీ వండుకొని తింటున్నావు, సరేనా, నీకు డబ్బులు ఎక్కడ మిగులుతాయి? అలానే బయటకు వెళ్తున్నారు, సినిమాలు షికార్లు మొత్తం ఖాళీ చేస్తున్నారు సంపాదించేది. అక్కడ చూడు వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు కష్టపడుతున్నారు. నువ్వు నీ భార్యను పనికి తీసుకెళ్ళొచ్చు కదా, తీసుకెళ్ళట్లా, నువ్వు ఒక్కడివే సంపాదిస్తున్నావు కదా, ఆ ఒక్కడివే సంపాదించింది దాచిపెట్టుకుంటున్నావా? లేదు, బాగా జాలీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు నీకు ఆ డబ్బులు ఎక్కడ మిగులుతాయి చెప్పు, ఎలా మిగలడానికి ఛాన్స్ ఉంది? వాళ్ళు చూడు రోజుకు ఒక్క కూరే చేసుకుంటున్నారు, ఒక్కోసారి అయితే ఒక్క కూరని రెండు రోజులు తింటున్నారు. చాలామంది ఇళ్లల్లో చూసారంటే ఇప్పటికి కూడా ఈ అలవాటు ఉందండి. ఒక సాంబార్ పెడుతున్నారు అనుకోండి, కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటారు, ఎటు రసం ఉంటుంది, మరుసటి రోజు ఇదే వేసుకొని తింటారనమాట. ఎందుకు మళ్ళీ డబ్బులు మనం ఖర్చు పెట్టడం అని చెప్పేసి పులుసు పెట్టినా కూడా కొంచెం ఎక్కువ పెట్టుకొని ఇలా చేసేవాళ్ళు, పొదుపు చేసేవాళ్ళు ఉన్నారంటే మీరు ఒక్కొక్కరిని రెండు రోజులు తినండి వంట చేసుకో అని నేను చెప్పడంలా, వీళ్ళు ఇలా చూడు వాళ్ళు అలా చేస్తున్నారు అని చెప్తున్నాడు దేవుడు. వండుకున్నారా లేకపోతే ఒక్కరోజుకి ఒక్కరే వండుకుంటున్నారు, పెద్దగా ఆడంబర ఖర్చులు పెట్టట్లా, బయటకు వెళ్ళట్లా, హోటల్స్కి వెళ్ళట్లా. లక్ష్యం ఏంటి? ఏం లక్ష్యం అంటే, మనం ఎన్ని రోజులు ఇలా పూరింట్లో వర్షం పడితే కారుతుంది, ఎండ పడితే ఎండ ఇంట్లో పడుతుంది, చలి వస్తుంది, ఇలా ఎన్ని రోజులు ఉంటాం మనం ముడుచుకొని ముడుచుకొని ఇంట్లో పిల్లలు కష్టపడుతున్నారు. ఇలా కాదు, మన లైఫ్ స్టైల్ని మనం మార్చుకుందాం కొంచెం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అనుకున్న దీనికి వచ్చే వరకు వాళ్ళు కష్టపడ్డారు. పడ్డారా? పడ్డారు. నీలాగా తింటున్నారా? తినట్లేదు. నీలాగా బయటికి వెళ్ళి తిరుగుతున్నారు సినిమాలు షికార్లు అని చెప్పి? లేదు, చెయ్యట్లా. ఇన్నోసెంట్ లాగా చెబుతున్నా, చెయ్యట్లేదు. అప్పుడు చూసావా, ఇది నువ్వెందుకు ఆలోచించలా? కూర్చొని దేవుణ్ణి తిడుతున్నావే కానీ కంటిన్యూస్గా కూర్చొని ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లా? వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకి మనకి ఏంటి డిఫరెన్స్ అని నువ్వు ఆలోచించినట్లయితే నీకెప్పుడో తెలిసిపోయేది, నువ్వు బాగుపడేవాడివి. ఆ డిఫరెన్స్ నువ్వు అబ్జర్వ్ చేయకుండా తిడుతూ ఉన్నావు. ఇక నుంచి నువ్వు కూడా ఏం చేస్తావు, చక్కగా వాళ్ళలాగా వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారో అలాంటి స్టేజ్కి వచ్చే వరకు నువ్వు పొదుపుని నేర్చుకో. వాళ్ళు పొదుపు చేయడం వల్లనే ఇంత బాగా పైకి వచ్చారు. ఒకటి వదులుకుంటేనే ఇంకోటి దొరికిద్ది మనకి. అన్నీ కావాలి, ఇల్లు కావాలి, నగలు కావాలి, డబ్బు కావాలి, బట్టలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? అప్పుడు కొన్నిటిని మనం వదులుకోవాలి మన మంచి స్థితికి వచ్చే వరకు. వాళ్ళని చూసి ఏడిస్తే ఏమొచ్చిద్ది? రాదు. అందుకని నువ్వేం చేస్తావు అంటే వాళ్ళు ఏం టిప్స్ ఫాలో చేశారో అవన్నీ ఫాలో చేయి. ఈరోజు నువ్వు నోట్లో రాసి పెట్టుకో, ఫలానా సంవత్సరం ఫలానా డేటు రోజు. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ నీకు టైం ఇస్తున్నా. ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇదే రోజున నేను మళ్ళీ వస్తాను, చూద్దాం నువ్వు ఎంత మంచిగా ఇంప్రూవ్ అయ్యావో చూద్దాం. ఏ మనిషి అయినా సరే ఒక టైంని ఫిక్స్ చేసుకోవాలి, ఒకటి అనుకోని. ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కరెక్ట్గా ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్ లోపల మన స్థలమా ఇల్లా ఏదో ఒకటి ఫిక్స్ చేసుకొని దానికి తగినట్లుగా పొదుపు అనే సూత్రాన్ని పాటించాలి. సంపాదించితే చాలు, సంపాదించే అందరూ పైకి వస్తారా? రారు. ఖర్చులు పెట్టేవాళ్ళు ఎప్పుడు పైకి రారు, ఎలా పడితే అలా ఖర్చులు పెట్టేవాళ్ళు. ఇక్కడ పొదుపు అనే సూత్రాన్ని పాటించిన వాడు ఎప్పుడు పైకి వస్తాడు, అతని ఫ్యామిలీ కూడా బాగుంటుంది. కొన్ని రోజులు కష్టంగా పడినా కష్టంగా ఉన్నా కూడా తర్వాత అతని లైఫ్ వేరే లాగా మారిద్ది, లైఫ్ స్టైలే మారిపోయిద్ది. అందుకని ఇలాంటి పొదుపుని పాటించాలి. ఫైవ్ ఇయర్స్ ఎవరైనా సరే ఒక టార్గెట్ని పెట్టుకొని మీరు కూడా ఫాలో చేసి మీరు అనుకున్నది ఏంటి అది దాన్ని నెరవేర్చుకోవాలంటే ఫైవ్ ఇయర్స్ కష్టపడాలి. కష్టపడినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్క లైఫ్లోనూ ఒక చేంజ్ వచ్చింది. ఇంకొక విషయం ఏమంటే మనం ఫస్ట్ అమౌంట్ దాచిపెట్టేటప్పుడే కష్టంగా ఉంటుందండి. ఇప్పుడు మీరు ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ ల్యాక్స్ దాచిపెట్టాలని అనుకున్నారు, ఎలానో కష్టపడి దాచిపెట్టారు ఫైవ్ ల్యాక్స్. ఈ డబ్బు ఫైవ్ ల్యాక్స్ ఎప్పుడైతే మీరు దాచిపెట్టారు, ఈ డబ్బు మళ్ళీ మీ మీకు డబ్బుల్ని సంపాదించి ఇచ్చిద్ది అనమాట. ఫైవ్ ల్యాక్స్ అలానే పెట్టుకోకూడదు, దాన్ని మంచి దాంట్లో ఇన్వెస్ట్ చేసి మీ తెలివితేటలను ఉపయోగించి ఎందులో బాగా డబ్బు వస్తుంది, రిటర్న్స్ వస్తుంది వేసారంటే మీకు డబ్బుకు డబ్బు వచ్చింది అనమాట. ఇలా పెరుగుతూ ఉంటుంది. ఈ ఫైవ్ ల్యాక్స్ ఇంకొక ఫైవ్ ల్యాక్స్ సంపాదిస్తే ఇప్పుడు మీ దగ్గర టెన్ ల్యాక్స్. దాన్ని వదలండి. అయితే జాగ్రత్త ఉండాలి. ఇక్కడ ఎందులో పడితే అందులో అవసరపడి మనీని స్పెండ్ చేయకూడదు అనమాట, ఇన్వెస్ట్ చేయకూడదు. స్పెండ్ అంటే ఖర్చు, ఇన్వెస్ట్ చేయకూడదు. చూసి దీంట్లో మనం వేసామంటే మనకు వస్తుంది ఆ రిటర్న్స్ అని ఆలోచించి చేసినట్లయితే జాగ్రత్తగా మీకు ఆ ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ ఏంటి వన్ క్రోర్ కూడా సంపాదించి ఇచ్చింది. అది మన యొక్క తెలివితేటల మీద, జాగ్రత్త మీద ఆధారపడి ఉంది. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఎందులో పడితే అందులో ఇన్వెస్ట్ చేయకూడదు. ఈ విషయాలన్నీ మీరు మంచిగా రావాలని నాకు తెలిసిన విషయాలన్నీ మీకు చెప్తున్నాను, సరేనా? ఫాలో చేయండి. ఇప్పుడు ఏం చెప్పాడు, ఫైవ్ ఇయర్స్ ప్రతి ఒక్కరికి ఫైవ్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకోండి, సరేనా? ఫైవ్ ఇయర్స్ నేను పలానా రోజున ఇలా ఇదే రోజున వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. అబ్బా ఇంకా రేపటి నుంచి మనం తిట్టాడు ఇతను అని సంతోషపడతాడు. చూస్తాడు మళ్ళీ మనల్ని తిడుతున్నాడా అని వింటాడు. తిట్టడంలో ఇప్పుడు అర్థమైపోయింది. ఇన్ని రోజులు అర్థం అవ్వకుండా పాప ఇన్నోసెంట్ కదా, తెలియలే ఎలా డబ్బుల్ని సంపాదిస్తున్నాం కానీ ఎలా ఖర్చు పెట్టాలో తెలియలే. అందువలన విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి అన్నిటినీ ఖాళీ చేసి పూరింట్లో ఉన్నా అని ఏడుస్తూ కూర్చున్నాడు. ఇప్పుడు అర్థమైపోయింది, దేవుడు బాగా వివరంగా చెప్పాడు కదా, అర్థమైంది. ఓహో ఇదే ఆ విషయం, సరే ఇక మీద నేను జాగ్రత్తగా ఉంటాను. వైఫ్ దగ్గరికి వెళ్ళి, అమ్మ రేపు నుంచి నువ్వు కూడా పనికి బయలుదేరు, పిల్లలు స్కూల్కి వెళ్ళి సాయంత్రమే వస్తారు కదా, ఆలోపు మనం వచ్చేద్దాం, ఇక్కడి నుంచి మనం జాగ్రత్తగా ఉందాం, రండి అందరు కూర్చోండి అని చెప్పేసి ఒక చిన్న సమావేశం అనమాట. ఇన్ని రోజులు మనం హ్యాపీగా ఉన్నాం, ఒక ఫైవ్ ఇయర్స్కి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఇంతకుముందు మీరు అనుభవించిన సుఖ సంతోషాలను అనుభవించడానికి కుదరదు. ఎందుకంటే పూరింట్లో ఉన్నాం, ఎన్ని రోజులు ఇందులో ఉంటాం. మీరు పెద్ద అయిన తర్వాత రేపు కాలేజ్కి వాటికి వెళ్ళారనుకోండి, ఫ్రెండ్స్ని ఏమన్నా ఇంటికి తీసుకురావాలన్నా సిగ్గుపడతారు కదా పూరింట్లో ఉంటే. అలానే పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా ఇలాంటి ఇళ్లలో కుదరదు ఎవరు. అందుకని ఫైవ్ ఇయర్స్ మనం కష్టపడిపోతున్నాం. అంటే తిండి పెట్టనని కాదు, మిగిలినవన్నీ కట్ చేయబోతున్నా, ఏం ఉండదు, సినిమాలు షికార్లు ఏం ఉండవు, సరేనా? కావాలంటే ఎప్పుడన్నా ఒకసారి తీసుకెళ్తా అంతే. ఇప్పుడు వెళ్ళినట్లు ప్రతిరోజు బయటకు వెళ్ళాలి, తినాలి, ఇవన్నీ లేవనగానే ఇంకేం చేస్తారు పిల్లలు, సరే అని సాడ్గా ఫేస్ పెడతారు. ఇంకా అమ్మ నువ్వు కూడా బయలుదేరు, నేను పని చేసే దగ్గరే వీళ్ళ వైఫ్లు అందరూ చేస్తున్నాను, నువ్వు వచ్చి చెయ్యి, ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నావు కదా, మనం పైకి రావాలంటే ఇద్దరం కష్టపడాలి రా, పిల్లలు చదువుకుంటున్నారు వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని భార్యని తీసుకెళ్లారు. అందరూ వింతగా చూస్తారు, ఇదేంటి వీడు భార్యని తీసుకొని పనికి వస్తున్నాడని. వస్తారు, ఇద్దరు సంపాదిస్తారు, భార్య డబ్బుల్ని అలానే సేవింగ్స్లో వేస్తాడు తీయకుండా. ఇతనికి ఒక ఆడపిల్ల ఉంది, ఇద్దరు మగ పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు. తర్వాత వాళ్ళ భార్యకి ఏమీ లేదు, గుండు పూస కూడా లేదనమాట. ఇంక మనం నగలు కొంచెం చేరుద్దాం, మనీ కొంచెం చేరుద్దాం, ఇల్లు మంచిగా కట్టుకోవడానికి సొంత స్థలమే కదా అని చెప్పేసి ఇక ఒకళ్ళు డబ్బులు దాచిపెట్టి ఒకళ్ళ దాంట్లో ఏం చెప్పాడు కదా, ఒక కూర చేసుకొని రెండు రోజులు తినండి మీరు బాగా పైకి వచ్చేవారు. కానీ ఈ టిప్పు బాగుంది, రోజు ఒక కూర కూడా వద్దు, మనం ఒక రోజు చేసింది రెండు రోజులు తిందాం, అప్పుడే బాగా మంచిగా సేవింగ్స్ చేయగలం అని చెప్పేసి ఆ టిప్స్ అన్నీ ఫాలో చేస్తాడనమాట. మీరు కూడా రెండు రోజులకు ఒక కూర తినండి అని చెప్పడంలా ఇందులో చాలా ఉన్నాయి, నచ్చినవి తీసుకొని ఫాలో చేయండి. అందరూ తినలేరు కదా ఒక కూరని రెండు రోజులు.
చెప్తున్న వాళ్ళు పైకి రావడానికి వాళ్ళు ఫాలో చేసిన టిప్స్ అనమాట. ఇంకా అప్పుడు ఏమవుతుంది, ఇలా జాగ్రత్తగా ఇంతకుముందు రోజుకి ఐదు కూరలు తింటాం, ఏది పడితే నాన్ వెజ్లు తెచ్చుకొని తింటాం, బయటకు వెళ్తాం, అన్నీ కట్ చేసేసారు. ఎప్పుడైతే నాన్ వెజ్ని తినటం ఎక్కువగా ఆపేశారో ఎప్పుడో వారానికి కొంచెం తెచ్చుకొని తిందాం అంతే అలా అనుకున్నారు. ప్రతిరోజు తినేదానికి వారానికి ఒకసారి తినేదానికి డిఫరెన్స్ ఉంది కదండి. నాన్ వెజ్కి మనం ఎక్కువ మనీ పెట్టాల్సి వచ్చింది కదా, అందువలన ఆ మనీ అంతా సేవింగ్స్లో పడుతూ ఉంది. ఇప్పుడు ఇతని సంపాదన నుంచి కొంత మనీని తీసి ఇంటికి ఖర్చు పెట్టుకొని మిగిలింది సేవింగ్స్ చేయడం స్టార్ట్ చేశాడు. సొంత ఇల్లే కదా, రెంట్ కడితేనే ఇది ఉంటుంది. ఇప్పుడు బాగా డబ్బులు మిగులుతున్నాయి అన్నమాట. బాగా సంతోషంగా ఉంది. అబ్బా ఇన్ని రోజులు ఎంత మనీని వేస్ట్ చేసాం, ఆ పెద్ద ఆయన దయ వలన భగవంతుడు లాగొచ్చి మనకి మన కళ్ళు తెరిపించాడని చెప్పి గబగబా దాచిపెట్టడం అన్నీ చేస్తాడు. ఫైవ్ ఇయర్స్ అవుతుంది, అదే డేట్ ఆయన వస్తాడు. ఒక ఈవినింగ్ వచ్చేసి పిలుస్తాడనమాట. ఒక సిక్స్ ఓ క్లాక్ ఆ టైం వస్తాడు. ఏందాయనా ఎలా ఉన్నావు, కూర్చో, చెప్పు నీ విషయాలు. ఫైవ్ ఇయర్స్ క్రిందట నేను వచ్చాను కదా, గుర్తున్నానా? ఆ గుర్తున్నారు స్వామి అంటే. అప్పుడు ఎలా ఉంది నీ పరిస్థితి? అయ్యో ఇల్లన్నీ మారిపోయిందే. అవును స్వామి మీరు చెప్పింది అత్త, నేను డబ్బులు దాచిపెట్టుకొని మంచిగా ఇల్లు కట్టుకున్నాను, బాగుందా నా ఇల్లు, లోపలికి వస్తారా అంటాడు. లేదులే బాగుంది, ఇలానే జాగ్రత్తగా ఉండాలి అని. నీ భార్య పిల్లలకి ఏమన్నా సొమ్ము చేయించావా? చేయించాను స్వామి, అన్నీ నా భార్య మెడలో నగలు, చెవులకి, చేతులకి అన్నీ చేయించాను, మా అమ్మాయికి కూడా చేయించాను. చూడండి అదిగో అక్కడ ఉన్నారు కూర్చొని చూడండి అంటే వాళ్ళు చక్కగా ఉన్నారనమాట. ఇప్పుడు అంతకుముందు ఏమీ లేదు, చెవులకి కమ్మలేమి, అందరిలానే ఉన్నారు కదా స్వామి, ఇప్పుడు బాగున్నారు కదా అంటే అవును నాయన బాగున్నారు. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ టార్గెట్లో నువ్వు ఎంత సమకూర్చుకున్నావు, మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ పెట్టుకో. ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ నువ్వేం సాధించాలనుకున్నావు సాధించుకో. ఇప్పుడు ఒక్కరు రెండు రోజులు తిన్నారు కదా, అది మానేసేయండి. మానేసి ప్రతిరోజు ఒక కూర చేసుకొని తినండి. ఇప్పుడు కొంచెం పర్వాలేదు కదా, మరీ వద్దులే అట్లా కొంచెం మార్చుకోండి లైఫ్ స్టైల్ని, సరేనా? అలానే డబ్బుల్ని వేస్ట్ చేయకుండా ఇందులోనే పెట్టుకొని బాగా సంపాదించుకున్నా ఆయన. అలానే ఇన్ని రోజులు ఫైవ్ ఇయర్స్ మీరు ఎక్కడికి వెళ్ళా ఎంజాయ్ చేయలేదు కదా, ఎప్పుడన్నా నెలకోసారి బయటకు వెళ్ళడం, అలా పిల్లల్ని తీసుకెళ్ళు. అంతేగాని మనం ఇల్లు కట్టుకున్నాం, కొంచెం సొమ్ము చేయించుకున్నాం, కొంచెం మనీ ఉందని చెప్పి మళ్ళీ పాత లైఫ్ స్టైల్కి వెళ్ళక మళ్ళీ మామూలుగా కిందకు వచ్చేస్తాం. ఇంకా పైకి పైకి వెళ్ళాలంటే నువ్వు ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో చేయాలి. ఇప్పుడు సంతోషమా, ఇక మీదట దేవుణ్ణి తిట్టావు కదంటే, తిట్టను స్వామి తెలియక చేశాను, మీరు వచ్చి మంచిగా చెప్పించారు కదా, ఇక నుంచి నేను మంచిగా ఉంటాను. ఈ స్టోరీలో మనం ఏం తెలుసుకుంటున్నామంటే, బాగుందా మీకు ఈ స్టోరీ, నచ్చిందా? ఇలా చెప్పినట్లయితే ఇంట్రెస్ట్గా అందరూ వింటారండి. ఇప్పుడు వయసుకి దీనికి సంబంధం లేదనమాట కదా, కథలు ఎవరైనా వింటారు మంచిగా, పెద్దవాళ్ళు కూడా వింటారు, పిల్లలు వింటారు. వినేసి అది కొంచెం వాళ్ళ మైండ్లో అలానే ఉండిపోతుంది అనమాట. ఓ ఇలానా, మనం కూడా ఇలా చేద్దాం. ఇది వినేసి వదిలేయకుండా వీళ్ళు పైకి రావాలంటే ఏమేం చేశారు, ఎలా అన్నీ ఫాలో అయ్యారు, అవన్నీ మీరు కూడా నేర్చుకోండి. నేర్చుకొని అందులో మీకు నచ్చనివి కట్ చేసేసి నచ్చినవి ఫాలో చేయండి. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కూడా తప్పకుండా చేంజెస్ అనేది వస్తుంది. మనం ముందుకు వెళ్ళాలి ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఎలా ముందుకు వెళ్తాం చెప్పండి? దానికి ఏం చేయాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలని మనం ఫాలో అయినట్లయితే మనందరి లైఫ్ స్టైల్ మారిద్దండి. మనం కూడా మంచిగా ఉంటాం కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి మంచి మంచి విషయాల్ని నేర్చుకొని ఫాలో చేయండి. ఇప్పటికే మన వీడియోస్ చూసి చాలామంది మంచిగా ఉన్నారనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలా తెలుసు నాకంటే మీరు పెట్టే కమెంట్సే, కమెంట్స్ పెడుతున్నారు కదా, మేము ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం, అది చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఏదో మనకు తెలిసిన విషయాలు చెప్పడం వల్ల ఇంతమంది లైఫ్లో చేంజెస్ వస్తుంది అంటే సంతోషమే కదా. తప్పకుండా ఈ టిప్స్ అన్నీ ఫాలో చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ నేను పెడతానండి తప్పకుండా. నాకు ఈ ఫోన్ ప్రాబ్లం, వెదర్ కండిషన్ సరిలేదు, వీటన్నిటి వల్లనే వీడియోస్ తగ్గిపోయింది. కొంచెం బిజీగా కూడా ఉన్నందువలన పెట్టడం కుదరలా. ఇక నుంచి చెప్పనులేండి, ఎందుకంటే చెప్తున్నా టూ వీడియోస్ అన్నా పెడతానని పెట్టడం. లాస్ట్ వీక్ ఒక్క వీడియో కూడా పెట్టలా. వీడియో లేక కాదండి, ఉంది నాకు, అదే చెప్పాను కదా నెట్ ప్రాబ్లం అది. చూద్దాం ముందు ముందుగా మంచి వ్యూస్ వచ్చిందంటే నేను వైఫై వేయించుకుంటాను. మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మంచిగా సపోర్ట్ చేయండి. ఇందులో ఏమైనా చెడు విషయాలు ఉన్నాయా ఉంటే కింద కమెంట్స్లో పెట్టండి. నన్ను నేను మార్చుకొని ఇంకా మంచి విషయాలు మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు బాగుంటే కనుక సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.